అందరికీ నమస్కారం. నా పేరు జి తేజస్వి శరణ్య. నేను రఘు చైనీస్ స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు నేటి పద్యం చెప్పబోతున్నాను. ఇది సుమతి శతకంలోది. కవి బద్దెన గారు. బలవంతుడు నాకేమని పలుమురతో నిగ్రహించి పలుకుట మేలా, బలవంతమైన సర్పము చలిచీమల చేత చిక్కి చావదే సుమతి. భావం: తాను బలవంతుడు కదా అని అందరితో పోట్లాట పెట్టుకోరాదు. ఎంతో బలవంతమైన సర్పము కూడా చలిచీమల చేత చిక్కి చస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. నా పేరు జి తేజస్వి శరణ్య. నేను రఘు చైనీస్ స్కూల్లో 6వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు నేటి పద్యం చెప్పబోతున్నాను. ఇది సుమతి శతకంలోది. కవి బద్దెన గారు. బలవంతుడు నాకేమని పలుమురతో నిగ్రహించి.